నమస్కారం అండి, Healthy Heaven కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు నేను వచ్చేసి ఏంటంటే ఓట్స్ తీసుకొస్తున్నాను. ఓట్స్ ఏంటంటే యాక్చువల్గా మనకు ఓవర్ నైట్ ఓట్స్ డైట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువగా తినే ఐటమ్ ఏంటంటే ఓట్స్ అండి. ఓట్స్ ఏం చేస్తారు, ఎక్కువగా ఓవర్ నైట్ ఓట్స్ తింటారు. కానీ నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారండి, స్వీట్ అనేది ఎక్కువగా ఇష్టం ఉండదు వాళ్ళకి, వాళ్ళకి కొంచెం స్పైసీగా తినాలని ఉంటుంది. ఓట్స్ తినాలి, హెల్తీగా తినాలి, కానీ కొంచెం స్పైసీగా తినాలి. కాబట్టి నేను ఒక చిన్న చిట్కా ఆలోచించి, ఒక చిన్న ప్లాన్ ఆలోచించి మీ అందరి కోసం మంచిగా హెల్దీ అండ్ ఇంకా టేస్టీగా ఓట్స్ ఎలా తినొచ్చో మీకు చూపిస్తానండి. అదేంటి అంటే ఓట్స్ దద్దోజనం. ఓట్స్తో కూడా మనం దద్దోజనం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికి ఏ ఐటమ్స్ కావాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఒక చిన్న కప్ ఓట్స్, కరివేపాకు, పచ్చి శనగపప్పు, మినప్పప్పు, ఒక కాజు అండి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా మిరియాల పొడి, పెరుగు, ఇంకా నెయ్యి. ఇవన్నీ యూజ్ చేసి మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా ఓట్స్ దద్దోజనం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇది మన డైట్లో మార్నింగ్ ఒక వీక్లో 2 to 3 days తీసుకున్నాం అనుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. హెల్తీగా డైట్ రెసిపీస్ ఏవైనా ఏంటంటే హెల్తీగా ఉంటాయి కానీ టేస్ట్ ఉండదండి. కాబట్టి మనమే దాన్ని టేస్టీగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. కాబట్టి వచ్చేసేయండి, నేను మీకు ఓట్స్ దద్దోజనం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ప్రిపేర్ చేయించుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ మనం ఓట్స్ అనేవి ఏ ఆయిల్ కానీ గీ కానీ ఏది యూజ్ చేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. లైట్గా వేయించుకుంటుంటే స్మెల్ మంచి అరోమా వస్తుందండి. అప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి కానీ ఏదైనా నెయ్యి, కొంచెం నెయ్యి అంటే ఎక్కువ నెయ్యి పట్టదు. నెయ్యి కూడా మన డైజెషన్కి మంచిది. డైట్లో ఉన్న వాళ్ళు కూడా నెయ్యి తీసుకోవచ్చండి. ఇందులో మనం ఏంటంటే మీకు చెప్పడం మర్చిపోయాను, ఇంకో 2 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. అవి ఏంటి అంటే జీలకర్ర ఇంకా సాల్ట్. మనం లైట్గా జీలకర్ర యాడ్ చేసుకోవాలి ఇందులో. శనగపప్పు, మినప్పప్పు. ఇలా కొద్దిగా శనగపప్పు మినప్పప్పు ఫ్రై అయిపోయిన తర్వాత కాజు, అది ఒక్క 1 మినిట్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అల్లం ముక్కలు, ఇంకా ఒక్క పచ్చిమిర్చి అండి. ఇదేంటంటే కట్ చేసి చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అది కూడా లైట్గా కారం తక్కువ ఉన్నదే తీసుకోవాలండి మనము. ఇది ఫ్రై అవుతున్నప్పుడే మంచి అరోమా వస్తుందండి మనకి. అందులో ఒక కరివేపాకు రెమ్మ. ఇదిగోండి, ఇది కంప్లీట్ ఫ్రై అయిపోయింది. ఇందులో చిటికెడు ఇంగు యూజ్ చేసుకోవాలండి మనం. చిట్టుకడ అంటే చిటికెడు, ఎందుకంటే ఒక పర్సన్ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాము. చిటికెడు ఇంగు వేసుకుంటే మన పోపు ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మనం ఇంతకుముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్లో మిక్స్ చేసేసి మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి మనం. ఇదిగోండి, మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. లైట్గా మిరియాల పొడి అండి, ఆల్రెడీ పచ్చిమిర్చి చేసాం కదా, లైట్గా మిరియాల పొడి యాడ్ చేసేసి మనం పెరుగు ఏదైతే తీసుకున్నామో ఫస్ట్ ఇదంతా మంచిగా కలిపి పెట్టేసుకోవాలండి.
ఇదిగోండి, పోపు అనేది రెడీ అయిపోయింది. మనం ఇలా కలిపేసుకున్నాం కదా. ఇంతకుముందు మనం తీసుకున్న పెరుగు మనకు ఎంత అవసరం ఉంటుందో అంత యాడ్ చేసేసుకొని తినేసేయడం అండి. ఇందులో దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నాకు స్వీట్నెస్ అంతగా ఇష్టం ఉండదండి, అందుకని నేను యాడ్ చేసుకోను. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. ఇలా తినగలిగే వాళ్ళు తినేసేయచ్చు, లేదంటే నేను మాత్రం కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను ఇందులో. ఇలా ప్రిపేర్ చేసేసుకొని మనకు నచ్చితే దానిమ్మ గింజలు అవన్నీ యాడ్ చేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఓట్స్ తింటున్నామన్న ఫీలింగ్ ఉండదు. ఇదిగోండి, మన టేస్టీ దద్దోజనం అనేది ప్రిపేర్ అయిపోయింది. మనం బోరింగ్గా రెగ్యులర్గా ఓవర్ నైట్స్ ఓట్స్, సోకుడ్ ఓట్స్ అని తిని తిని మనకు బోర్ వచ్చేసి ఉంటుంది కదా, ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే నేను డైట్లో చాలా రోజులు ఆ ఓవర్ నైట్ ఓట్స్ తిన్న తర్వాత నాకు చాలా తినాలనిపించలేదు. కాకపోతే ఇది ప్రిపేర్ చేసుకున్న తర్వాత డైలీ ఇదైనా సరే తినేయగలుగుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. వచ్చేసేయండి, ఎలా ఉందో టేస్ట్ చేసి చూపించేస్తాను. ఎమ్మీ అండి, చాలా బాగుంది. అసలు ఏంటంటే డైట్ ఫుడ్ తింటున్నాం, టేస్ట్ లేదన్నది అస్సలు ఉండదు. ఇది చూస్తుంటే చాలా టెంప్టింగ్ ఉందండి, తినడానికి ఆగలేకపోతున్నాను. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి హెల్దీ వీడియోస్ ఇంకా డైట్ వీడియోస్ మీ ముందుకు నేను చాలా తీసుకురావాలనుకుంటున్నాను. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.